మంగళ దర్శనాలు తెలియజేస్తూ ఈ dussera శివరాత్రి navaratri ఉత్సవాల సందర్భంగా ఇవాళ నాలుగో రోజు కార్యక్రమం పూర్తి చేసుకుంటున్నాం. ఇది వచ్చేసరికి సాంగ్రిలా నగరం పేరు విన్నారా? సాంగ్రిలా. ఈ 14 భూభాండాల నుంచి మూలం ఏమైతే ఉందో, ఎవరైతే పవిత్రమైన ఆత్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ నగరానికి వచ్చి ధ్యానావస్థ చేస్తూ ఉంటారు. ఈశాన్యంలో వచ్చేసరికి సప్త ఋషులు, మూల సప్త ఋషులు ఏమైతే ఉంటారో మనకి బ్రహ్మాండం స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఈశాన్య మూలలో ఉంటారు. ఇక్కడ రెండు చెంబులు పెట్టాము, అక్కడ సప్త ఋషులు నివాస స్థలం ఉంటుంది. ఆ విధంగా సంగీత నగరాన్ని మొత్తం కూడా సిద్ధ పురుషులు, సత్పురుషులు, మహర్షులు, ఋషులు వీళ్ళంతా కూడా ఈ యొక్క ఆస్థానంలో ఉంటారు. దీనికి మూడు పేర్లు ఉంటాయి, శంబాల, సాంగ్రిలా, సిద్ధాశ్రమ. ఈ మూడు పేర్లు కూడా ఒకటే నామకరణం జరుగుతుంది. మనకి బ్రహ్మాండంలో ఫస్ట్ మూలం సృష్టి ప్రారంభమైనప్పుడు పరబ్రహ్మ, పరానికి బ్రహ్మమైనటువంటి వాడు 5 రంగులు గలవాడు, పంచతత్వం గలవాడు. ఆ 5 రంగులను చూచువాడు గురువు. ఆ గురుశక్తి నుంచి ఉద్భవించినది ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తి నుంచి ఎడమ కన్ని భాగం నుంచి వచ్చినది పురుషుడు. అప్పటిదాకా పురుషుడు లేడు. వీళ్ళంతా కూడా ఆకార సాకార నిరాకారము లేని వాళ్ళు. అంటే వాళ్ళకి మనకి కనపడరు, ఎవరికీ కనపడరు. ఎంత సాధన చేసినా, ఎన్ని జన్మలు కాదు ఎన్ని యుగాల సాధన చేస్తే కానీ ఆ యొక్క తత్వానికి పోవటానికి మనకి ఉంటుందన్నమాట. ఆదిశక్తి నుంచి మూలం మనకి ఈ భూమండలం మొత్తానికి మనకి మూల బిందువు వచ్చేసరికి టిబెట్. ఆ టిబెటే మన సెంటర్లో పెట్టినది టిబెట్ 5. అది 5 పలకలుగా ఉంటుంది. ఈ సాంగ్రిలా నగరానికి వెళ్ళడానికి ఒక స్థాయికి వెళ్ళిన సిద్ధ పురుషుడు తప్ప నరమానవుడు కూడా వెళ్ళలేని స్థలం అది. మనకి శాటిలైట్స్ రూపంగానో ఆ రూపంగానో ఈ రూపంగానో కనపడే తత్వమే ఉండదు ఇక్కడ భూమండలం మీద. విశాఖపట్నం దగ్గరే ఒకటి ఉంది ఒక ప్లేస్, ఇంతవరకు శాటిలైట్ వాళ్ళు ఒక ఫోటో తీసి చూపించలేదు. కానీ అన్నీ మనం సాధిస్తాము అనుకుంటే అది తప్పు. సాధించడానికి ఇంకా ఒకటి ఉంది అని అనుకోవటమే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఆ విధంగా మూల బిందువు టిబెట్, నాభిస్థానం శ్రీశైలం శరీర భాగంలో. కాబట్టి ఆ మూలం దగ్గర నుంచి శాంగ్రిలా నగరం ప్రయాణం అవుతుంది. అక్కడి నుంచి అనేక కొండలు ప్రాంతాల్లో వెళ్తూ అక్కడ కొన్ని దట్టమైన అడవి అరణ్యం ఉంటుంది. అరణ్యమాటము దాటిన తర్వాత మళ్ళీ ఒక శిఖరాగ్రం వస్తుంది. ఆ శిఖరాగ్రం దిగిన తర్వాత ఒక తెల్లటి ఆకారం గల ఒక శిల, అంటే కానన శిల. మానస సరోవరం నుంచి కూడా వెళ్ళవచ్చు, అటు నుంచి అటు కూడా రావచ్చు ఈ కానన శిల దగ్గరికి. ఇప్పటి వరకు ఈ కానన శిల ఒక సిద్ధ పురుషులు తప్ప ఇంతవరకు ఎవరు దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరో ఒక్కరు చూపించమని చాలు. ఒక్క సిద్ధ పురుషులు తప్ప కానన శిల మీద కూర్చొని చేసిన వాళ్ళు మానస సరోవరం దగ్గర ఉంటుంది. అటు నుంచి వస్తే టిబెట్ నుంచి ఇటు మానస సరోవరం రూట్లో వస్తుంది. ఒక 7 కొండల మధ్యలో ఒక శిల ఉంటుంది. ఆ శిల వచ్చేసరికి మొత్తం 4.5-5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ ఓన్లీ సిద్ధ పురుషులు తప్ప ఎవరు ఉండరు. మనకి బ్రహ్మాండ సాధన అనేది ఒకటి ఉంది. బ్రహ్మాండ సాధన చేయాలంటే ఈ బ్రహ్మాండంలో ఎవరికి తెలియని విషయాలన్నీ కూడా మనకి ఆ సిద్ధి ద్వారా వస్తాయి. 101 రోజు పాటు శరీరం కదలకుండా, మలమూత్రాలు లేకుండా ఒకే స్వరంతో శరీరతత్వం కింద చేసుకోగలిగితే బ్రహ్మాండ సాధన వస్తుంది. ఆ బ్రహ్మాండ సాధనకి ఇక్కడ భౌతికమైన గురువులలో సిద్ధంగా సిద్ధి పొందిన వాళ్ళు ఉంటారు, మళ్ళా వేరే రకంగా సిద్ధి పొందిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఎంపిక చేస్తారు ఒక గురువుని. ఆ గురువుని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి దారదత్తం చేస్తారు. ఆ బ్రహ్మాండ సాధనలో ఎవరైతే సాధన చేస్తారో ఈ బ్రహ్మాండంలో ఉన్న అనేక రకమైన విషయాలన్నీ కూడా వారికి తెలుస్తాయి. మనం చెప్పాల్సిన పనులు ఐడెంటిఫై చేస్తారు, నోటిఫికేషన్ చేసేస్తారు. పలాని చోట ఇలా ఉంటుంది, పలాని గ్రహం ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, పలాని గ్రహం ఎన్ని నాటికల్ మైల్, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పుకుంటా వస్తూ ఉంటారు. కానీ అటువంటి సాధనలు పుట్టిన ఇల్లు మన భారతదేశం. మన భారతదేశం వేదభూమి, కర్మభూమి. సృష్టి మొత్తం పుట్టిన తర్వాత బ్రహ్మదేవుడికి భారతదేశం మీదనే కనుబడింది. ఫస్ట్ పాదం శివుడు పాదం పెట్టింది భూమి తయారైన తర్వాత ఫస్ట్ పాదం పెట్టింది తిరువన్నామలై. ఆ శిఖరం మీద మొదటి పాదం భూమి అనేది స్థాపన జరుగుతుంది అక్కడ. దక్షిణ భారతదేశం స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ పెద్దగా ఏం లేదు, అంతా అడవులు, దట్టమైన అడవులు, ఫారెస్ట్లు అన్నీ కూడా నల్ల త్రాచుపాములు పెద్ద పెద్దవి ఉంటాయి అన్నమాట. 38 మంది రాక్షసులు ఇక్కడ శివుణ్ణి బ్రహ్మని ఇద్దరిని కూడా తపస్సు చేసి సాధించిన స్థలాలు ఇవన్నీ కూడా. ఈ దక్షిణమంతా కూడా రాక్షసులు ఎక్కువ కూడా తపస్సు చేసిన ప్లేసులు. శివుణ్ణి బ్రహ్మని ఇద్దరిని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్న స్థలాలు ఇవన్నీ కూడా, అంతా పవిత్రమైన స్థలాలు ఇవన్నీ. కాబట్టి ఇక్కడ అంతా ఉన్నప్పుడు పరశురామ మహర్షి ఒకసారి ఆ చరిత్ర మళ్ళీ వెళ్తే మళ్ళీ ఎక్కిపోతుంది. వచ్చినప్పుడు దక్షిణ భారతదేశాన్ని యాత్రకు వస్తాడు పరశురామ మహర్షి. వచ్చి ఈ కేరళ దాటిన తర్వాత సముద్రం వస్తుంది, సముద్రం దాటిన తర్వాత కొండలు వస్తాయి, కొండల తర్వాత శూన్యం వస్తుంది. మనకి ఇంకా భూమి ఉండదు. మానవ సరోవరం పోతే అక్కడ కొండలు వస్తాయి, కొండల తర్వాత ఇంకా భూమి ఉండదు. కాబట్టి ట్రయాంగిల్, ఈ ట్రయాంగిల్లోనే భూమి ఇంకా తర్వాత ఉండదు, మొత్తం శూన్యం, కిందకి వెళ్ళిపోతాం, భూమి కిందకి వెళ్ళిపోతాం. కాబట్టి అక్కడ పరశురామ మహర్షి ఆయన కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి ఆయన యొక్క ఉష్ణాన్ని, అంటే ఆయన కోపాన్ని, ఎన్నో రాజుల్ని మొత్తం సంహారం చేసినప్పుడు కోపం మీద అదంతా తగ్గించుకోవడం కోసం దక్షిణ భారతదేశానికి వచ్చి కేరళ పట్టణం దాటిన తర్వాత ఒక సముద్రపు ఒడ్డున ఆయన గొప్ప తపస్సు చేస్తాడు. ఇవాళ కూడా ప్లేస్ ఉంది అక్కడ. అక్కడ ఒక పొలిమేర దేవతని పోలేరమ్మ తల్లిని పునఃస్థాపన చేస్తాడు భూమండలం మీద. ఈ దక్షిణ భారతదేశం స్థాపన జరిగింది ఫస్ట్ పరశురామ మహర్షి ఆయన చేసిన స్థాపన పొలిమేర దేవతే సౌత్ ఇండియా. ఆ స్థాపన జరిగిన తర్వాత ఆయన సంకల్ప బలంతో 7 మంది సప్త ఋషులు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఎక్కడికి వస్తారు? ఆంధ్రప్రదేశ్లోని ఉదయనగరి జిల్లా, ఉదయగిరి జిల్లా ఘటక సిద్ధేశ్వరం అనే ప్రాంతానికి 7 మంది సప్త ఋషులు వచ్చి అక్కడ వాళ్ళు తపస్సు ఆచరిస్తారు. దేనికి ఆచరిస్తారు? ఇవంతా సముద్ర మార్గాలు అన్నీ కూడా ఉప్పటి నీళ్లు ఉండేవి, తాగటానికి నీళ్లు పనికిరావు. కాబట్టి ఇక్కడ పూర్వం ఉన్న ఋషుల యొక్క సంకల్ప బలంతో ఈ దక్షిణ భారతదేశానికి 7 మంది సప్త ఋషులు వచ్చి 7 7 కుండీలు చొప్పున సప్తమం చొప్పున 49 కుండీలు స్థాపన చేశారు. స్థాపన చేస్తే అప్పుడున్న ఉప్పు నీరంతా పోయి మళ్ళీ మంచినీరు వచ్చినది మీకు. ఎవరు త్యాగం చేశారు మీకు ఇక్కడ? ఎవరు త్యాగం చేశారా? ఋషులు త్యాగం చేశారు. ఇక్కడ ఋషులు పరిచయం చేశారు మీ అందరికీ. sanathanadharmam ఇట్లుంటుందని పరిచయం చేశారు ఋషులు. కానీ మీకు ఎవరు పరిచయం చేసుకోలేదు. గోమాతను పరిచయం చేసింది ఎవరు? ఋషులు పరిచయం చేశారు. 7 మంది సప్త ఋషుల దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మీకు గో సంపదను సృష్టించి అందరికీ త్యాగం చేశారు.
ఎన్నో గ్రంథాలు, ఎన్నో ఆయుర్వేద గ్రంథాలు, ఎన్నో మెడికల్కి సంబంధించింది. ఇప్పుడు మనం ఇదేం చెప్పుకుంటా ఉన్నారు. అప్పట్లోనే కత్తులు ఉన్నాయి, కటారులు ఉన్నాయి, ఆపరేషన్ చేసే సిస్టమ్ ఉంది. సుశ్రుతుడు ఋషి కనిపెట్టాడు అవన్నీ కూడా. అవన్నీ కనిపెట్టిన నమూనాలు ఇవాళ ఫ్యాషన్ వర్క్గా చేసుకొని వ్యాపారంగా చేసుకుంటున్నారు ఇవాళ. ఆ రోజుల్లోనే మొత్తం అంతా కూడా మనకి సైకిల్ ఎప్పుడు కనిపెట్టారు? మనకి సైకిల్ 3000 సంవత్సరాల క్రితమే కనిపెట్టారు మన వాళ్ళు. ఋషులు అప్పుడు సైకిల్ వేసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు సైకిల్ కనిపెట్టారు, మోటార్ సైకిల్ కనిపెట్టారు, స్కూటర్ కనిపెట్టినారు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు ఈ రోజుల్లో. అప్పట్లోనే కనిపెట్టారు. మన టెక్నాలజీ అంతా కూడా మన పురాతన దేవాలయాల మీద ఉంటుంది, శిల్పకళ మీద ఉంటుంది. చెన్నై దగ్గర నుంచి సుమారు 35 కిలోమీటర్ల దూరం వెళ్తే ఒక టెంపుల్ ఉంటుంది. 3600 సంవత్సరాలు నిర్మితమైంది ఈరోజు. ఆ రోజే గత 2000 సంవత్సరాల తర్వాత మానవుడు మానవి ఎట్లా ఉంటుందని చెప్పేసి అక్కడ మొత్తం శిల్పాలతో చెక్కించారు. అప్పుడున్న మానవుడు ఎట్లా ఉంటాడు, రాబోయే 2000 సంవత్సరాల మానవుడు ఎట్లా ఉంటాడని చక్కగా రాసి పెట్టారు అక్కడ. అది చూసుకుంటే సిగ్గు వస్తుంది భూమండలం మీద మానవుడికి. అప్పుడున్న మానవుడి తత్వం ఎలా ఉంది, ఇప్పుడున్న మానవుడి తత్వం ఎట్లా ఉంది అనేది మనం ఏమైనా చూసుకోగలిగితే షేమ్ఫుల్గా ఉంటుంది ఆ రెండు ఫోటోలు చూడంగానే మనకి. కానీ పూర్వం అంతా శిల్పులు కూడా రాయి శాస్త్రం తెలిసిన గొప్ప నేర్పరులు. శ్రీకృష్ణదేవరాయ పరిపాలన ఉన్నప్పుడు కూడా రాయి శాస్త్రం చేసి రాయిని ఇట్లా లేపుతారు, కొన్ని టన్నులు 100 టన్నులు ఉన్న రాయిని. ఇప్పుడు ఎందుకు లేపలేకపోతున్నారు? ఇప్పుడు దేనికి మనకు కావాల్సింది ఓన్లీ డబ్బు జబ్బు తప్ప ఇంకేమీ లేదు. శాస్త్రం చదువుకుందాం, శాస్త్రంలో ఉత్పన్నమైన విషయాలు తెలుసుకుందాం, జ్ఞాన సంపదను తెలుసుకుందాం, ఇవన్నీ కావాలి. ఊరికే తాత్కాలికమైన మాటలు, తాత్కాలికమైన శేషలు ఉంటే ఈ జన్మకి వృధా, ఈ జన్మ వ్యర్థం, వచ్చే జన్మ కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఈ జన్మలో వచ్చినందుకు ఏదో ఒకటి మనం తెలుసుకున్నాము, ఏదో ఒక జ్ఞాన సంపద తెలుసుకుందాము, ఏదో ఒక జ్ఞానాన్ని మనం తెలుసుకుందాము, ఈ జ్ఞానానికి పరిపూర్ణమైన భావన తెలుసుకుందామనే భావన ఉండాలి. కానీ మనం ఎలా అంటే అలా చేసుకొని జన్మనంతా వృధా చేసుకొని ఈ జన్మ ఇంతేలే, మళ్ళీ వచ్చే జన్మ నికృష్టములే, మళ్ళీ వచ్చే జన్మ అత్కృష్టములే అనుకోకూడదు. ప్రతి మనిషికి కూడా శక్తి ఉంది, శక్తిని నిద్రలేపండి. ప్రతి మనిషి కూడా సాధన చేయవచ్చు, సాధనలో జయించవచ్చు. ఇప్పుడు మీరు మాట్లాడుకునే వ్యవహారాలన్నీ కూడా భౌతికమైన విషయాలు, అస్థిరం. స్థిరమైన విషయం సాధన. ఏ సాధనైనా చేసుకోండి. మీరు తల్లిదండ్రులకి పరిపూర్ణంగా సేవ చేసుకోండి, అది కూడా సాధనే, భౌతిక సాధన. కాబట్టి మీరు ఎన్ని రకాలు ఏ ప్రయత్నం ఏది చేసుకున్నా కానీ చక్కటిమైన ఆలోచనలు చేసుకుంటానికి బాగుంటాయి.
కాబట్టి కొన్ని విషయాలలో మనము కఠోరంగా కఠినంగా నిర్ణయం తీసుకుంటేనే కొన్ని విషయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు మా పూర్వం మా తల్లిదండ్రులు వాళ్ళకిన నిర్ణయం తీసుకొని అందరిలాగా మీలాగా వద్దులేనాయన ఎందుకు ఈ పనికి వెళ్తావు, ఇక్కడే ఉండు అంటే నేను కూడా అందరిలాగానే ఏదోలాగా ఉండేవాడిని. ఆ రోజు మా తల్లిదండ్రులు త్యాగం చేయబట్టి ఈరోజు మీ ముందు కూర్చొని నాలుగు మాటలు మాట్లాడడానికి శక్తి సంపాదించుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి త్యాగ సే బహుత్ హోతా హై, త్యాగ్ నహీ तो कुछ नहीं मिलता. अहंकार परवाह नहीं, अग्नि अहंकार से कोई नहीं मिलता, अग्नि अहंकार से नाश मिलता, विनाश मिलता, पतन मिलता, कुछ नहीं मिलता భూమండల్ సే. కాబట్టి మనం తెలుసుకునే విషయాలు కూడా క్షుణ్ణంగా తెలుసుకొని జీవితానికి ఒక విషయమైన పటుత్వమైన విషయాన్ని తెలుసుకొని ఆ విషయాన్ని పట్టుకుని ఆ సాధన చేసుకొని ఆ జన్మ తరించడమే ఉత్తమమైన జన్మ అని మనకు భగవంతులు అందరూ చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది సిద్ధపురుషులు వచ్చారు, ఇంతమంది ఇక్కడికి వచ్చారు. దేనికి వచ్చారు? అందరూ బాగుండాలని ఆశీర్వాదం చేయడానికి వచ్చారు. ఇప్పుడు మేము చూపించడానికి రహస్యమైన క్రియ ఇది. ఎందుకు చూపిస్తున్నాం? ఎవరో ఒకరు అవేర్నెస్ అవుతారు, ఎవరో ఒకరు జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. 1,00,000 మందిలో ఒక్కడు మిగిలిన చాలు మాకు, ఒక శక్తి రూపంగా వస్తుంది మాకు. కాబట్టి ఇలాంటి క్రియలు ఎందుకు చూపిస్తామంటే తెలుసుకుంటారు అని. తెలుసుకుంటే ఉత్తమం, దీని గురించి రీసెర్చ్ చేస్తే అత్యుత్తమం. దాని గురించి ఇంకా బాగా లోతుగా వెళ్ళి డీప్గా వెళ్ళారనుకో ఇంకా ఆనందపడతాం మేము ఇంకా. కాబట్టి ఏ విషయాన్నైనా కానీ ఏ కోణంలో తీసుకున్నా కానీ మనకి భగవంతుడు ఎప్పుడు కూడా ఆశీర్వాదం ఇవ్వటానికి రెడీగా ఉంటాడు. మనం చేసే తత్వం బట్టి ఉంటుంది అంతే. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయ పరిపాలన ఉంది. ఇప్పుడు శ్రీకృష్ణ దేవరాయ పరిపాలనలో మణులు మాణిక్యాలు రోడ్ల మీద పోసి ఎందుకు అమ్మారు? ఎందుకు అవకాశం వచ్చింది? వాళ్ళు ప్రకృతిని కాపాడారు, తల్లిదండ్రులను ప్రేమించారు. ప్రేమించారా లేదా తల్లిదండ్రులని? అతిథిని సత్కారం చేశారు, కళను పెంపొందించారు. కావాల్సినవన్నీ కూడా ప్రకృతిలో చెరువులు, కుంటలు, ఇవన్నీ లింక్స్ కానీ ట్రీస్ కానీ ఇవన్నీ కూడా పెంచారు. అంటే 5 ప్రకృతికి సంబంధించిన విషయాలు వాళ్ళు చేయటం వలన, ఆ రాజు ప్రేరేపించడం వలన, ఆ ప్రజలు వాళ్ళకి సపోర్ట్ చేయటం వలన లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వచ్చింది. 5 పంచభూతాలకు సంబంధించిన క్రియల్ని చేయండి, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, మన ఇంటికి వస్తుంది, ఎత్తుక్కుంటా వస్తుంది మన ఇంటికి.
ఈ 5 క్రియలు చెయ్యం మనం. మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రవర్తిస్తాం, మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తాం. కానీ లక్ష్మీదేవి రాలేదు, మాకెందుకు ఈ జన్మలో ఇట్లా పెట్టాడు భగవంతుడు, మాకు అన్ని రకాల కష్టాలు. 5 మనం ఎప్పుడైతే పాటించగలిగినామో అప్పుడు లక్ష్మి వచ్చి చక్కగా వస్తారు. కృష్ణదేవరాయల పరిపాలనలో వాళ్ళు చేసిన దానికి లక్ష్మీదేవి సంతోషించి ఋషులు వచ్చి ఆ భాండాగారం ఓపెన్ చేసి వాళ్ళకి మీకు ఇది తీసుకోండి నాయన అని చెప్తే ఆ తీసుకున్న వస్తువులే ఇవాళకి కూడా మనం చేసుకుంటున్న మణులు మాణిక్యాలన్నీ కూడా. ఆ రోజు 650 సంవత్సరాల పూర్వం జరిగిన హిస్టరీ ఇది. అదే దక్షిణ భారతదేశంలో మీరందరూ ఉన్నారు. ఏం చేస్తున్నారు మీరంతా? నది పారకపోతే పట్టించుకునే పని లేదు, నీళ్లు లేకపోతే పట్టించుకునే పని లేదు. ఎవరికైనా శుభ్రమైన ఆలోచనలు, శుభ్రమైన నీళ్ళు. నదిలో నీళ్లు పారకపోతే ఏం చేయాలని తెలియదా? తత్వం తెలియదా మీకు? మనుషులు తెలియదా? ఏం చెప్పాలి మీకు అందరికీ? జీవిస్తున్నామంటే జీవిస్తున్నాం, అక్కడ ఇక్కడ రెండు ఒకేసారి జీవిస్తూ ఉన్నారు. నదిలో నీళ్లు ఒక్క సంవత్సరం అనేది లేదు. ఎందుకు వాళ్ళు యజ్ఞక్రతువులు చేస్తారు? ప్రతి సంవత్సరం యజ్ఞక్రతువులు చేస్తారు గ్రామకంఠం మీద. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు నీళ్లు ఎండిన రోజు లేదు, నర్మదా నది కానీ ఏది కానీ. ఇప్పుడు మీకు ఎందుకు ఎండిపోతున్నాయి నీళ్లు? నీళ్ళ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది ప్రకృతిలో. ప్రకృతిలో మనం ఎదురు చూడాల్సిన పని లేదు, ప్రకృతి మన కోసం ఎదురు చూడాలి, మనం చేసే పనిని బట్టి. కాబట్టి మనం చేసే పని క్రియని మనం చేసుకోకుండా ఎవరి మీదనో యాక్సిడెంట్ అయిందనుకో, ఆ దేవుడు ఇటు రాశాడబ్బా, ఏం రాస్తాడు దేవుడు? దేవుడు సక్రమైన మార్గం రాస్తాడు. మనం నడుచుకోవడమే కరెక్ట్గా లేదు, మనం ఆలోచన చేయటమే కరెక్ట్గా లేదు. మనం ఎప్పుడైతే ఈ ఆలోచనలన్నీ మనం మిళితం చేసుకొని కూర్చుంటామో ఆ రోజు మనకు అన్నీ కూడా ఏది దగ్గరికి రాదు, అన్నీ కన్ఫ్యూజన్గా ఉంటాయి. జీవితాంతం చివరికి వచ్చేసరికి లెక్కలు చూసుకునేసరికి ఏం లేదురా నాయనా అనుకొని జీవితం వ్యర్థం అనుకొని వెళ్ళిపోతాం. కానీ ప్రకృతిలో మనం చేసేదే వ్యవహారంలో అన్నీ కూడా మనకి దగ్గరికి వస్తాయి. ఈరోజు మీ దగ్గరికి వచ్చాం, మేము భౌతికంగా వచ్చాం, అట్టి పనులు చేస్తారు, ఏదో పెడతారు, అన్నీ చేస్తారు, తీర్థప్రసాదాలు ఇస్తారు, సరిపోతారు. మేము హిమాలయంలో కూర్చుంటాం, మాకు ఎవరు తెస్తారు? మేము తపస్సులో కూర్చుంటాం, ఎవరు ఇస్తారు మాకు? మీరు ఎవరన్నా వచ్చి మాకు ఇడ్లీ దోశ పెడతారా? మరి ఎవరు ఇస్తారు మాకు? శక్తి భగవంతుడు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? ఆయన కోసం త్యాగం చేశాం కాబట్టి భగవంతుడు ఇస్తాడు. ఆహారం తినాల్సిన పని లేదు, ఎన్ని సంవత్సరాలైనా జీవించవచ్చు ఆహారం లేకుండా. ఇక్కడ ఊరికి ఆహారం లేకపోతే నమశివాయ నమశివాయ అనుకుంటారు, 3 పూటలు తినకపోతే. సాధన చేసే కొంది లోపల మనకి కొన్ని తత్వాలు అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. ఆ సాధనలోంచి మనం ఈయన డెసిషన్ తీసుకోగలిగితే అప్పుడు ఉత్తమమైన జన్మ, మానవ జన్మ. ప్రతి ఒక్కళ్ళు ఎంతోమంది సత్పురుషులు, సద్గురువులు మీ దగ్గరికి వస్తారు, ఎత్తుక్కుంటూ వస్తారు. గురువు కోసం మీరు ఎతకాల్సిన పనుల, గురువే మీకోసం ఎత్తుక్కుంటూ వస్తారు మీరు చేసే క్రియను.
ఆ పంచభూతాత్మకమైన క్రియను మీరు చేసుకోగలిగితే అక్కడ అంతకన్నా అదృష్టం ఏముండదు. ఇవన్నీ అశాశ్వతం. శాశ్వతమైన కోసం పోరాడండి, శాశ్వతమైన కోసం ఆలోచన చేయండి, శాశ్వతమైన కోసం జాగృతం కాండి, శాశ్వతమైన కోసం మన sanathanadharmam ఋషులు చెప్పింది అన్నీ కూడా నేర్చుకుంటానికి ప్రయత్నం చేయండి. పిల్లలకి మమ్మీ డాడీ చెప్పించుకోవడం కాదు గొప్పతనం. మమ్మీ అంటే ఏంది? శవపేటిక. ఆయి మమ్మీ అవారి అంటే శవపేటిక బాగున్నావని అర్థం. బతికున్నప్పుడే శవపేటికలు, బతికున్నప్పుడే దెయ్యాలు, బతికున్నప్పుడే చేస్తున్నా. డాడీ మీన్స్ అంటే డెవిల్, దెయ్యము అని అర్థం. హాయ్ డాడీ అవారి అంటే తెలుగులో ఏమంటారు? దెయ్యము అని అన్నారు. ఆ దెయ్యం బాగున్నావా అనాలా? బతికున్నప్పుడే నీ దరిద్రం. చక్కగా తెలుగులో మంచి ఉచ్చారణ పదాలు ఇచ్చాడు. అమ్మా అమ్మా అంటే నాభి స్థానం నుంచి మనకు వస్తుంది ఓంకార ప్రణవం. లోపల ఉన్న కొన్ని నాడులు మనకి ఏ మందుల ద్వారా పనిచేయవు, ఒక అమ్మ అనే పదం మీదనే పనిచేస్తాయి మనకి. అందుకనే ఆ రోజు ఆ నాడి క్రియకి బట్టి శిష్టాన్ని ఆలోచన చేసి అక్షరం తయారు చేశారు. లిపి ఎలా తయారు చేయబడుతుంది? మనకి నాభి స్థానం నుంచి వచ్చేదాన్ని బట్టి లిపి తయారు చేయబడుతుంది. ఆ లిపి తయారు చేయడం వల్ల అమ్మా అమ్మా గోమాత మా, ఇవన్నీ కూడా ఒక్క పదం నుంచే పర్యాయ పదాలన్నీ కూడా మనం మార్చుకుంటున్నాం. కాబట్టి ప్రతిదీ కూడా మనకి నాభి స్థానం నుంచి ఉత్పన్నం అవ్వాలి శక్తి. స్వయంగా ఆంజనేయ స్వామి దర్శనం చేస్తారు, లేకపోతే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తారా? చేస్తారా ఉపాసన? ఎవరు చేయరు. అబ్బా కష్టం, హాస్పిటల్కి వెళ్ళడానికి ఈజీ. అందువల్ల మన నదుల్ని ప్రకృతిని అన్నీ కాపాడుకుంటూ అన్నీ చేసుకుంటే నెక్స్ట్ మన భావితరాలకి మంచి ఆస్తులు ఇచ్చినట్టు లెక్క వస్తుంది. ఈరోజు ప్రకృతిని చెడగొట్టి పిల్లలకి మీరు బంగారం ఆభరణాలన్నీ చేపించి పెడితే రేపు వాళ్ళకి ఒక వైరస్ ఫామ్ అయిందంటే ఈ బంగారం వైబ్రేషన్ మొత్తం ఓం నమ శివాయ శూన్యం అవుతాయి, అక్కడ ఏం కనపడదు. కాబట్టి మనం ప్రకృతిని కాపాడగలిగి, ప్రకృతిలో మనం జీవించగలిగి, ప్రకృతిని శాసిస్తూ ప్రకృతిలో మనం నిర్మితమై ఉన్నామనుకోండి, అక్కడ మనకి ఏమి దుఃఖం ఉండదు, ఆనందం తప్ప దుఃఖం ఉండదు. కాబట్టి మనం ఆలోచన విషయాల్లో కొన్ని జాగ్రత్తగా ఆలోచన చేసుకొని అవన్నీ చేసుకొని మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రేపు కూడా కార్యక్రమాలు ఉంటాయి, అందరూ కూడా రావాల్సిందిగా కోరుచుంటాం. హోమాల దగ్గర కూర్చున్న వాళ్ళు చాలామంది అడిగారు, అడిగితే కూర్చోరు, అడగకపోతే చేస్తారు. కూర్చోవచ్చు, ఎవరన్నా కావాలంటే వచ్చి కూర్చోవచ్చు.
త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మందారమాలా కులతాళకాయ కపాలమాలా కిటిశేఖరాయ దివ్యం వరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. రాజా శ్యామల మాతా की, రాజా శ్యామల మాతా की జై, భోలోనాథ్ की జై, భోలోనాథ్ की, సాధు సంతోं की, विश्व गुरु की, भारत माता की, भारत माता की, अखंड भारत की, अखंड भारत की, पूर्ण भारत की, पूर्ण भारत की।